Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు మామిడికాయ మెంతి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పచ్చడి మనకు వేడివేడి అన్నంలో అలా కొద్దిగా వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి ఈ పచ్చడి ఒక నెల అలా స్టోర్ ఉంటుంది అంతే. ఇక ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక 2 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తడంతా పోయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. నేనైతే ఒక 2 మామిడికాయల వరకు తీసుకున్నాను. అలాగే మామిడికాయలకి పైన ఉన్న తొక్కను తీయకూడదు. ఇప్పుడు ఈ ముక్కలు పక్కన పెట్టుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 1.5 టీ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. అలాగే ఇందులో కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. మనకు ఈ ఎండుమిర్చి కారమే ఈ పచ్చడికి ఉంటుంది, అందుకని ఎండుమిర్చి చూసుకుని వేసుకోండి. మనం ఏ కారము వాడము. ఇప్పుడు ఈ ఎండుమిర్చి మెంతులు బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మెంతులు అన్నీ దోరగా చక్కగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయినాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని వీటిని అన్నిటినీ పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ మెంతులు ఎండుమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇది గ్రామ్స్లో వచ్చి ఒక 30 గ్రామ్స్ వరకు ఉంటుంది. మీరు తీసుకునే మామిడికాయ ముక్కలను బట్టి ఈ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలి. చూడండి ఎంత ఫైన్ పౌడర్ లాగా అయ్యిందో. ఇప్పుడు ఈ పౌడర్ని అంతటినీ కూడా ఈ మామిడికాయ ముక్కల్లోకి వేసేసుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కల్లోకి మెంతులు అలాగే ఎండుమిర్చి పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 50 గ్రామ్స్ ఒక హాఫ్ కప్ వరకు నూనెను వేసుకోవాలి. పల్లి నూనె అయినా కానీ పప్పు నూనె అయినా కానీ వేసుకుంటే ఈ ఆవకాయకి మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ కారం అలాగే ఉప్పు మెంతిపిండి అన్నీ కూడా పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత మనం ఏ గిన్నెలో అయితే స్టోర్ చేసుకుంటామో ఆ డబ్బాలోకి ఈ పచ్చడిని పెట్టేసుకుని ఒక 2 గంటలు అలా ఉంచేసిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఊరాలి అలా ఏమీ సమస్య లేదు. ఒక 2 గంటలు పక్కన పెడితే కనుక ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా సెట్ అయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టేసుకుని ఒక 2 గంటలు అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఎంత బాగా ఊరిందో పచ్చడి అన్నది. ఇప్పుడు ఇది ఒకసారి మరలా కలుపుకుని మనం స్టోర్ చేసేసుకోవడమే. నార్మల్గా బయట ఉంచితే కనుక ఒక నెల కన్నా ఎక్కువ ఉండదు. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2 మంత్స్ అయినా కూడా ఆ ఫ్రెష్నెస్ అన్నది పోదు. ఆవకాయలు అంటే అందరికీ ఇష్టం కదండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో చేసుకుంటే కనుక చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.